చదివెను పురుష సూక్తము, మనసు పలికెను మంత్ర పుష్పము. తనివి తీర నిన్ను గాంచి ప్రణవనామములు, ఓం ఆత్మని వీణాలపించే అమర వేదములు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. దేహ నారికేళమందు మోహన జలము తీసి ధ్యానము పోసి ఈ కనులు చదివెను పురుష సూక్తము, మనసు పలికెను మంత్ర పుష్పము. నిరుపవ భక్తి నిష్టముల నేడు ఇరుముడి వేసి నాలుగు పంతొక్క దినములు నీ తలపులో తడిసి కరిగట్టిన జపము చేసి కనులు చదివెను పురుష సూక్తము, మనసు పలికి మంత్ర పుష్పము. సన్నిధానము మందు నిలిచి సదానంద మందగా జీవయాత్ర బోలు ఈ శబరి ప్రయాణములో. కొండలలో కోనలలో కొండలలో కోనలలో అది కష్టములోర్చి సిద్ధ ప్రజ్ఞానత నేర్చి విద్య విద్యలు త్రిగుణములు పంచేంద్రియములు అష్ట యోగములు గెలిచి సన్నిధానమందు నిలిచి సదానంద మందగా కనులు చదివెను పురుష సూక్తములు, మనసు పలికెను మంత్రపుష్పములు.